Good morning all of you. Welcome to Anjan T V one News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ టీవీ వన్ ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link మీ అంజన్ టీవీ వన్ న్యూస్ యాజమాన్యం. జగనన్న జన్మదినం సందర్భంగా పేదలకు రెండు వేల ఇంటి పట్టాల పంపిణీ. ఎమ్మెల్యే డాక్టర్ పివి సిద్ధారెడ్డి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపల్ పరిధిలోని పుట్టగుళ్లమూర్తిపల్లి బైపాస్ రోడ్డు జగనన్న లేఅవుట్ల నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా దాదాపు రెండు వేలకు పైగా ఇంటి పట్టాలను రేషన్ కార్డు కలిగి ఉండి అర్హత కలిగిన పేదలకు కదిరి శాసనసభ్యులు డాక్టర్ పివి సిద్ధారెడ్డి పంపిణీ చేయడం జరిగింది.
వేదికను అలంకరించిన గౌరవ చైర్పర్సన్ గారికి, వైస్ చైర్మన్లు, గౌరవ కౌన్సిలర్లకి, గౌరవ కమిషనర్ గారు, మున్సిపల్ సిబ్బంది, వార్డు సచివాలయ సిబ్బందికి, కార్యక్రమానికి విచ్చేసిన అక్క చెల్లెమ్మలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ముందుగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై రెండవ జన్మదినం సందర్భంగా ఆయనకి మనందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అందజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడి యొక్క ఆశీస్సులతో చిరకాలమైన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో ఉన్న పేదలకు చిరకాలం సేవలు అందించే అవకాశం ఆ భగవంతుడు ఆయనకి ఇవ్వాలని మనందరి తరపున మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అందిస్తా ఉన్నాం. ఈరోజు ఇదే సందర్భంలో ఒక మంచి కార్యక్రమం, దాదాపుగా రెండు వేల మంది కదిరి మున్సిపాలిటీ ఉన్న పేదలందరికీ కూడా ఈరోజు పట్టాలు ఇచ్చే కార్యక్రమం ఆయన జన్మదిన కానుకగా మీకు అందరికీ కూడా ఈరోజు అందజేస్తా ఉన్నాం. మీకందరికీ తెలుసు, ఈరోజు ఈ దేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఈ రాష్ట్రంలో గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా ఓవైపు సంక్షేమం, ఓవైపు అభివృద్ధి కూడా ఈరోజు పరుగులెత్తిస్తా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీకి కూడా కట్టుబడి ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని కూడా ఈ రోజు నిజం చేస్తూ దాదాపుగా మూడు లక్షల కోట్ల రూపాయలు ఇప్పటికే మన అకౌంట్లలో డైరెక్ట్ గా జమ చేసినటువంటి చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈరోజు ఈ రాష్ట్రంలో మీకందరికీ కూడా తెలుసు, దాదాపుగా రెండు సంవత్సరాల క్రితమే ముప్పై లక్షల మందికి ఈ రోజు అక్క చెల్లెమ్మలకి రాష్ట్రంలో పట్టాలు ఇచ్చాం, ఇంటి స్థలాలన్నీ కూడా. అందులో దాదాపుగా ఇరవై లక్షల మందికి ఇల్లు కట్టుకోవడానికి కూడా కావాల్సిన ఆర్థిక సహాయం చేస్తా ఉన్నాం. మరి కదిరి మున్సిపాలిటీలో, ఇదే మున్సిపాలిటీలో కూడా దాదాపుగా రెండు సంవత్సరాల క్రితం మనం మూడు లేఅవుట్లలో, అంటే ఎర్రగుంటపల్లి కానీ, ఆర్డీఓ ఆఫీస్ ముందు కానీ, ఆర్డీఓ ఆఫీస్ వెనకల కానీ మూడు లేఅవుట్లలో దాదాపుగా మూడు వేల మందికి మనం ఇళ్ల పట్టాలు ఇచ్చాం. వాళ్ళందరికీ కూడా ఇల్లు శాంక్షన్ చేశాం. వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకునే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇంకా ఈ రెండు సంవత్సరాల్లో దాదాపుగా మాకు ఇంటి స్థలం కావాలి అని చెప్పి రెండు వేల మంది పైచిలకు ఈ రోజు మన సచివాలయాల పరిధిలో అప్లై చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ రోజు దాదాపుగా రెండు వేల మందికి ఈ రోజు ఇంటి పట్టా ఇంటి పట్టాలన్నీ కూడా మంజూరు చేస్తా ఉన్నాం. అందులో పదహైదు వందల మందికి ఈ రోజు మూడు లేఅవుట్లలో ఇక్కడ ఉన్న ఇరవై ఒకటవ లేఅవుట్, అదేవిధంగా దీనికి వెనుక ఉన్నటువంటి ఎదురుగా ఉన్నటువంటి ఒకటవ నంబర్ లేఅవుట్లు అయితేనేమి, అదేవిధంగా కుటాగుల ప్రాంతంలో ఒక లేఅవుట్ అయితేనేమి, ఈ పక్కనే ఇంకొక వన్ త్రిబుల్ సెవెన్ లేఅవుట్, నాలుగు లేఅవుట్లలో దాదాపుగా పదహారు వందల మందికి ఈ రోజు మనం పట్టాలు చూపిస్తా ఉన్నాం. మిగిలిన నాలుగైదు వందల మంది కూడా తొందరలోనే మరో నెల రోజుల్లోనే స్థలం అంతా కూడా క్లీన్ చేయించి వాళ్ళకు కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ రోజు శాంక్షన్ అయినటువంటి రెండు వేల మందికి కూడా పట్టాలు చూపిస్తాము, స్థలం కూడా చూపిస్తాము. తొందరలో వాళ్ళకి ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా చేస్తాం. రాని వాళ్ళు ఎవరు కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. మీ సచివాలయ పరిధిలోకి వెళ్ళి ఇంటి స్థలం కోసం అప్లికేషన్ ఇవ్వండి. ఓ ఐదు వందల మంది నాలుగు వందల మంది అప్లికేషన్లు వచ్చిన తర్వాత ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా లేఅవుట్లు తయారు చేసి ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఈ రోజు దాదాపుగా పదహారు వందల మందికి నాలుగు లేఅవుట్లలో కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం, ఇంటి స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇది మీరందరూ కూడా చూడాలని ఇక్కడ ఈ రోజు అందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చినాం. ఈ రోజు అద్భుతంగా బైపాస్ రోడ్డును పూర్తి చేసే కార్యక్రమం జరుగుతా ఉంది. ఈ బైపాస్ రోడ్డుకు ఆనుకునే ఈ బైపాస్ రోడ్డుకు వంద మీటర్ల లోపే అందరికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా లక్షల రూపాయలు విలువ చేసే పట్టాలు. ఈ రోజు ఈ రోడ్డు వచ్చిన తర్వాత ఈ ప్రాంతం అంతా కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. లక్షల విలువ చేసే ఈ రోజు పట్టాలు ఇస్తా ఉన్నాం. ఈ రోజు అందరికీ కూడా ఈ రోజు నుంచి వచ్చే వారం రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా మీ పట్టా స్థలం ఎక్కడుంది అనేది మీకు చూపించి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఇక్కడ నుంచి ఇట్లా కిందకి మొత్తం అక్కడి వరకు కూడా పట్టాలు అన్ని కూడా లేఅవుట్లు వేశారు, రాళ్ళు కూడా పాతాం, పట్టా నంబర్లు కూడా ఇచ్చాం. ఈ రోజు దాదాపుగా చాలా మందికి ఈ రోజు చూపిస్తారు. మిగిలిన వాళ్ళందరికీ కూడా వచ్చే నాలుగైదు రోజుల్లో రోజు కొంతమంది చొప్పున ప్రతి ఒక్కరికి కూడా మీ పట్టా ఎక్కడుంది, మీ స్థలం ఎక్కడుంది, మీ స్థలానికి హద్దులన్నీ కూడా చూపిస్తాం. మీ స్థలాన్ని దయచేసి మీరు భద్రపరచుకోండి. ఇక్కడ చాలా మంది ఈరోజు దొంగలు తయారైనారు, ముఖ్యంగా పచ్చ దొంగలు. మరి జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం చెప్తా ఉంటారు, ఈరోజు జరుగుతున్నది పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అని. పేదవాళ్లకు పట్టాలు ఇస్తా ఉంటే ఈరోజు పచ్చ మీడియా కానీ కొంతమంది పచ్చ దొంగలు కానీ పచ్చ రాతలని రాస్తా ఉన్నారు. కుటాగులలో అధికార పార్టీ నాయకులు కబ్జా చేస్తా ఉన్నారంటారు. దాదాపుగా రెండు వందల డెబ్బై మంది పేదవాళ్ళకి, అందులో దాదాపుగా నూటికి తొంభై శాతం ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలు ఉన్నారు. తొంభై శాతం మందికి అక్కడ రెండు వందల డెబ్బై మందికి పట్టాలు ఇస్తా ఉంటే దాన్ని అధికార పార్టీ నాయకులు కబ్జా చేస్తాడు, ఓ పచ్చపత్రిక దుర్మార్గ రాతలు రాస్తా ఉన్నారు. ఇక్కడ కూడా పచ్చ దొంగలు రోజుకో పచ్చ కాగితం పట్టుకొని వస్తా ఉన్నారు, ఇది మాది ఇది మాది అంట. ఇదంతా పూర్తిగా ప్రభుత్వ ల్యాండే, ఎవరికి సంబంధం లేదు. మున్సిపాలిటీ వాళ్ళకి రెవెన్యూ వాళ్ళు పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాతనే ఇక్కడ పట్టాలు వేసినాం. ఇంకా దాదాపుగా ఈ చుట్టుపక్కల వంద ఎకరాలు ఉంది పచ్చ దొంగల చేతిలో. వంద ఎకరాలు పైచలకు కబ్జా చేసుకుని గునాదులు వేసుకొని పచ్చ దొంగలు ఆక్రమించుకున్నారు. దాన్ని అంతా కూడా విడిపిస్తాం. మిగిలిన ప్రతి పేదవాడికి కూడా పట్టా ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. దాదాపుగా ఇంకా ఇంకా మిగిలిపోయిన వాళ్ళు ఎవరున్నా కూడా మీరు దయచేసి అప్లై చేసుకోండి. ఇక్కడ ఎవరి కూడా ఎవరి రికమెండేషన్లు ఎవరికి అవసరం లేదు. మీరు నిజంగానే అర్హత ఉంటే మీ సచివాలయంలో అప్లై చేసుకోండి. ఇక్కడ ఇచ్చిన వాళ్ళు కూడా అందరూ కూడా అర్హత ఉన్న వాళ్ళే. ఈ రోజు ఇదే పచ్చపత్రిక ఇంకో దొంగ రాత రాసింది, మీకు ఎవరికి అర్హత లేదంట, మీకు అర్హత లేని వాళ్ళకందరికీ కూడా పట్టాలు ఇస్తామని ఒక పచ్చపత్రిక దొంగ రాతలు రాస్తా ఉన్నారు. ఈరోజు ఒక ఒక ఇంటి స్థలం రావాలి అంటే మీరు వెళ్ళి సచివాలయంలో అప్లై చేసుకోవాలా. సచివాలయంలో అప్లై చేసుకుంటే మీ విఆర్ఓ చూస్తాడు దాన్ని, మీ విఆర్ఓ తర్వాత తహసీల్దార్ చూస్తాడు, తహసీల్దార్ తర్వాత ఆర్టీఓ, ఆర్టీఓ నుంచి అమరావతికి పోతుంది, మీకు నిజంగా అర్హత ఉందా లేదా అని. అమరావతి నుంచి అప్రూవ్ ఇచ్చిన తర్వాత జాయింట్ కలెక్టర్ అప్రూవ్ చేస్తాడు. జాయింట్ కలెక్టర్ అప్రూవ్ చేసిన తర్వాతనే మీకు పట్టాలు వస్తాయి. ఇంత పకడ్బందీగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పట్టాలు ఇస్తా ఉన్నాం. అర్హత లేని వాళ్ళకి ఎవరికి కూడా ఇచ్చే అవకాశమే లేదు, ఎవరికి కూడా వివక్ష లేనే లేదు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇస్తా ఉన్నాం. కాస్త ముందో వెనకో ఈ రోజు స్థలం కొంతమందికి తక్కువ ఉంది కాబట్టి.